టీడీపీ నాయకుడు అజ్జారపు రమేష్ బాబు తన తల్లిదండ్రులు అజ్జారపు లక్ష్మీ సుందర్రావు దివ్య ఆశీస్సులతో స్థాపించిన బాహుదేవ్ ఫౌండేషన్‌ను సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించి ఫౌండేషన్ లోగోను ఆవిష్కరించారు. అజ్జారపు రమేష్ బాబు సేవలను నాయకులు ప్రశంసించారు.
ఈ సందర్భంగా స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ పనస చెట్టు సెంటర్లో జరిగిన ఆవిర్భావ సభలో వంద మంది పేదలకు పది కేజీల చొప్పున బియ్యాన్ని, ఒక వికలాంగుడికి మూడు చక్రాల సైకిల్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆదిరెడ్డితో పాటు Janasena city incharge Anusri Satyanarayana, city నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అజ్జరపు రమేష్ మాట్లాడుతూ తన డివిజన్లో ఎవరూ ఆకలితో ఉండకూడదనే సంకల్పంతో ప్రతి నెల వంద మంది సేవ్ పేదలకు ఎంపిక చేసి బియ్యం పంపిణీ చేయడంతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అండగా నిలబడడానికి బహుదేవ్ ఫౌండేషన్ ను ప్రారంభించినట్టు తెలిపారు. ఫౌండేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా మదర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఇటువంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా పేదలకు మరింత మంచి సేవలు అందుతాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు అజ్జరపు రమేష్ బాబుని అభినందించారు.
ఆ మంచి ఆలోచనని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. పీ ఫోర్ కింద బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవాలి, వారి యొక్క జీవన ప్రమాణాలు మార్చడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయాలని అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్న తరుణంలో రమేష్ గారు ఒక మంచి రోజున ఈ రోజున ఒక మంచి ఫౌండేషన్ని ఏర్పరచుకోవడం, నగరంలోని ఆయన యొక్క స్నేహితులు కానీ ప్రముఖులు కానీ పిలిచి ముందుగా ఒక మంచి సేవా కార్యక్రమంతో స్థానిక ప్రజలకి మేలు కొలిపే మేలు చేసే విధంగా చేయడం అన్నది అందరం కూడా మనస్ఫూర్తిగా రమేష్ గారిని అభినందించాల్సిన అవసరం ఉంది.
పేరుతోటి బాహుదేవ్ ఫౌండేషన్ పెట్టడం నిజంగా శుభపరిణామం. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి పేరుతో పెడితే అతను వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి పుట్టబోయే జనరేషన్ కూడా ఈ బాహుదేవ్ ఫౌండేషన్ కంటిన్యూ చేయాలని సదుద్దేశంతో మన అధ్యక్ష రమేష్ గారు మంచి ఆలోచనతో పెట్టున్నారు.
సేవా కార్యక్రమాలు చేస్తాననేటువంటి ఆలోచనతో ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసినందుకు ముందస్తుగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపినప్పుడు కూడా కొంతమంది వదాన్యులు వారి యొక్క ఆలోచనతో కొన్ని కార్యక్రమాలు చేయడం అవసరం.